హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే అందరికైతే విడుదల అయ్యే విషయం చెప్పడం జరిగిందండి. మరి కొంతమంది రైతుల ఖాతాలో ఇప్పటివరకు అయితే అసలు రూపాయి కూడా డబ్బులు రాలేదని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే బాధపడుతున్నారు. సో వాటిపైన వచ్చేసి ఈ రోజున జరిగిన క్యాబినెట్ మీటింగ్లో రైతు భరోసా గురించి క్లారిటీగా మాట్లాడుతూ ఎంతమంది పాత బకాయిలు అయితే ఉన్నారు, ఎన్ని వేల కోట్ల డబ్బుల వరకు జమ చేయాలి ఏంటని ఈ రోజున ఫుల్ డీటెయిల్ అయితే మాట్లాడుకోవడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో మరోసారి పాత బకాయిల డబ్బులు సంబంధించిన వాటికైతే విడుదల చేయాలని అయితే ప్రభుత్వం అయితే ఆమోదించడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే హామీ ఇచ్చిన విధంగా ఎంతమందికి అయితే వస్తుంది వాటి గురించి మనం అయితే డీటెయిల్ అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్లో ఒక్కసారి వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయకపోతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న ఎవరైతే పేద ప్రజలు అలాగే రైతులు అయితే ఉంటారో వాళ్ళకైతే ఆర్థికంగా ఎంతో కొంత సాయంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ రైతు భరోసా పథకం అయితే పెట్టడం అయితే జరిగిందని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులకైతే తప్పకుండా వచ్చేసి డబ్బులు జమ చేయాలనే ఉద్దేశంతో ఈసారి ప్రభుత్వం అయితే ఉందని ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఇప్పటి నుంచి వానాకాలం సీజన్ సంబంధించిన పాత బకాయిలు ఉన్నాయి కదా, అవి కూడా విడుదల చేయడం అయితే జరుగుతుందని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే హామీలు ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు అయితే వస్తున్నాయండి. దాదాపుగా మన తెలంగాణలో పాత బకాయిలు 2400 కోట్ల రూపాయల వరకు అయితే ఉన్నాయని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. సో ఇంత అప్పు ఎక్కడి నుంచి అయిందని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే ఈ విధంగా మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో కొంతమందికి ఇచ్చి మరి కొంతమందికి ఆపేస్తున్నారు. కాబట్టి మీరు కూడా ఇబ్బంది పడవద్దు. ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా ఈ నెల ఆఖరి వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికీ డబ్బులు అయితే వస్తాయని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజు మాట్లాడుతూ మన రైతుల కోసం అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో మీరైతే దీంట్లో ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? ఫర్దర్గా ఇంకా ఏమి కావాలనుకున్నా సరే తప్పకుండా వెళ్ళి మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. మన ఛానల్ తరఫున వచ్చేసి మన తెలంగాణలో జరిగే ఏదైతే కొత్త పథకాలు అయితే ఉన్నాయో వాటి గురించి మీకైతే ఫుల్ డీటెయిల్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో తప్పకుండా వెళ్ళి మీరైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో చాలా మంది సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి. మీరైతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన తెలంగాణలో జరిగే ఏదైతే కొత్త పథకాలు అయితే ఉన్నాయో వాటి గురించి మీరైతే మిస్ అవ్వకుండా మన ఛానల్లో ఇది పొందడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఈ నెల ఆఖరి వరకు అయితే అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి, ఓకేనా? So thank you for watching.